Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో వ్యక్తిపై కాల్పులు తీవ్ర కలకలం రేపుతున్నాయి. కోఠిలోని SBI ATM సెంటర్ వద్ద రిన్షద్ అనే వ్యక్తిపై దుండగులు కాల్పులకు తెగబడ్డారు. హైదరాబాద్ లో వ్యక్తిపై కాల్పుల కలకలం రేపుతున్నాయి. కోఠిలోని SBI ATM సెంటర్ వద్ద రిన్షద్ అనే వ్యక్తిపై దుండగులు కాల్పులకు తెగపడ్డారు. ఈ కాల్పులో అతడి కాలికి తీవ్ర గాయమైంది. స్థానికులు వెంటనే స్పందించి బాధితుడిని ఆసుపత్రికి తరలించారు. ఎస్బీఐ ఏటీఎంలో ఆరు లక్షల రూపాయలు డిపాజిట్ చేసేందుకు రిన్షద్ వెళ్లాడు. ఆయన్ను ఫాలో అయిన దుండగులు అతడిపై కాల్పులు జరిపి నగదు తీసుకొని పరారయ్యారు. స్థానికుల సమాచారం మేరకు సుల్తాన్ బజార్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. రిన్షద్ డబ్బులు డిపాజిట్ చేయడంపై దుండగులు రిక్కీ నిర్వహించి ఉంటారని డీసీపీ శిల్పవల్లి తెలిపారు. నాంపల్లిలో బట్టల వ్యాపారం చేస్తున్న రిన్షద్ ఏటీఎంలో డబ్బులు డిపాజిట్ చేయడానికి వచ్చాడని తెలిపారు. రిన్షద్ వద్ద ఆరు లక్షల రూపాయల నగదు తీసుకొని అతని బైక్ పైనే దుండగులు పారిపోయారని వెల్లడించారు. రిన్షద్కి ప్రాణాపాయం లేదని వైద్యులు తెలిపారన్నారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని డీసీపీ శిల్పవల్లి తెలిపారు.
ఎర్లీ అవర్స్లో around six fifty and seven మధ్యలో ఆ, ఇద్దరు అన్నోన్ అక్యూజ్డ్ పర్సన్స్, ఇద్దరు అన్నోన్ అఫెండర్స్ ఈ సుల్తాన్ బజార్ పిఎస్ లిమిట్స్లోని కోటి ఎస్బీఐ బ్రాంచ్ దగ్గర పక్కనే ఉన్నటువంటి ఏటీఎం దగ్గర ఆ, ఈ విక్టిమ్ పర్సన్ క్యాష్ డిపాజిట్ చేయడానికి వచ్చినప్పుడు ఆ, వాళ్ళు రెక్కీ చేసుకుని ఉన్నట్టున్నారు. ఆ పక్కనే ఉన్నటువంటి బస్ స్టాప్ నుంచి వచ్చి అతన్ని ఒక సస్ సపోజిట్లీ ఆ తపంచా ఒక రౌండ్ ఫైర్ చేయడం జరిగింది. దాంతో విక్టిమ్కి కాలికి ఇంజురీ జరిగి ఆ, అతను అక్కడ పడిపోతే అతని బైక్ అండ్ బ్యాగ్ తీసుకొని వీళ్ళు ఆ, వెళ్ళిపోవడం జరిగింది. దీనికి సంబంధించి క్లూస్ టీమ్ వచ్చింది, సీసీటీవీస్ వెరిఫై చేస్తున్నాము. సెవెరల్ టీమ్స్ అన్నీ కూడా పెట్టి, ఇన్వెస్టిగేషన్ టీమ్స్ పెట్టి, టాస్క్ ఫోర్స్ అండ్ సిసిఎస్ టీమ్స్తో కలిసి కోఆర్డినేట్ చేసి we are working it out. Thank you.
అంటే మేడం, మీరు ఇక్కడ స్థానికులు తెలిసిందా మేడం?
చేసిండా డిపాజిట్ చేసిండా
ఎవరిది అనేది తెలిసిందా?
ఆ వెహికల్ is విక్టిమ్దే, అది వెహికల్ బిలాంగ్స్ టు విక్టిమ్, విక్టిమ్దే తీసుకుని వెళ్ళారు. ఈ విక్టిమ్ రెగ్యులర్గా ఇక్కడికి వచ్చి క్యాష్ డిపాజిట్ చేస్తూ ఉంటాడని చెప్తున్నారు. So maybe will have to verify on that grounds also.
దుండగులు ఎట్లా వచ్చారు మేడం? సీసీ కెమెరాలు పరిశీలించారు,
మనకి ఇంకా అంత క్లారిటీ రాలేదు. వాళ్ళైతే ఏటీఎంకి రైట్ సైడ్ నుంచి వచ్చినట్టు ఉంది.
తెలిసిన వాళ్ళే పని ఏమైనా అను- అనుమానిస్తున్నారా madam?
Will have to verify. Yeah,
Victim statement ఏమైనా తీసుకున్నారా మేడం?
hospital admit అయి ఉన్నాడు అతను ఇంకాను. Will take.
ఎన్ని రౌండ్ల కాల్పులు జరిగినట్లు ప్రాథమికంగా గుర్తు Madam?
He's fine, he's fine. సుమారు ఆరు లక్షలు.
మేడం, ఎన్ని రౌండ్ల కాల్పులు జరిపినట్లు ఏమైనా గుర్తించారా
విక్టిమ్కి తగిలింది అయితే ఒక రౌండ్, బహుశా ఇంకొకటి కూడా ఫైర్ చేసి ఉండొచ్చు.
మేడం?
మనం క్లూస్ టీమ్ వాళ్ళు వెరిఫై చేస్తున్నారు.
మేడం, క్రైమ్
నాంపల్లి సంబంధించిన అతను, ఈయన క్లాత్ బిజినెస్ చేస్తూ ఉంటారు. క్లాత్ బిజినెస్కి సంబంధించిన క్యాషే డిపాజిట్ చేయడానికి వచ్చారు.
మేడం, ఈ మధ్య కాలంలో ఈ దోపిడీలు ఎక్కువ పెరిగినాయి. ఈ ముఠా అంతరాష్ట్ర ముఠా అని ఏమైనా అనుమానిస్తున్నారా? లేదంటే లోకల్గా తెలిసిన వాళ్ళ పని అని ఏమైనా మీరు క్రైమ్ సీన్ కూడా అబ్జర్వ్ చేశారు కదా, ఏం చెప్తారు?
ఎక్కువ అయ్యాయి అనేది కరెక్ట్ కాదు. This is a stray incident I think, because I think last one one year back ఎప్పుడో ఒకసారి అయింది. సో మళ్ళీ ఆ తర్వాత ఇదే జరగడము. సో యా, బట్ స్టిల్ ఎప్పుడైనా అఫెన్స్ అఫెన్సే. మీరు ఇంకోటి ఏమడిగారు?
ఎన్ని టీమ్స్ ఫామ్ చేశారు?
ఎన్ని teams? Almost five teams form చేసాం ఇప్పటికి. ఇంకా టాస్క్ ఫోర్స్ వాళ్ళు వాళ్ళందరూ కూడా కోఆపరేట్ చేస్తున్నారు.
హైదరాబాద్లో వ్యక్తిపై కాల్పులు తీవ్ర కలకలం రేపుతున్నాయి. కోఠిలోని S B I A T M centre వద్ద రిన్షద్ అనే వ్యక్తిపై దుండగులు కాల్పులకు తెగపడ్డారు. ఈ కాల్పుల్లో అతడి కాలికి తీవ్ర గాయమైంది. స్థానికులు వెంటనే స్పందించి బాధితుడిని ఆసుపత్రికి తరలించారు. ఎస్బీఐ ఏటీఎంలో ఆరు లక్షల రూపాయలు డిపాజిట్ చేసేందుకు రిన్షద్ వెళ్లాడు. ఆయన్ను ఫాలో అయిన దుండగులు అతడిపై కాల్పులు జరిపి నగదు తీసుకుని పరారయ్యారు. స్థానికుల సమాచారం మేరకు సుల్తాన్ బజార్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నిందితులు ఎవరు, ఎంతమంది ఉన్నారనే వివరాలను స్థానికులను అడిగి తెలుసుకున్నారు. మరోవైపు బృందాలుగా ఏర్పడి దుండగుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.
అరే కొంచెం సామె అన్న.